అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత ఘనంగా స్వాగతం పలికిన పడుగుపాడు సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి chandrababunaidu గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదే విధంగా ఎంపీగా Vemireddyprabhakarreddy గారు పోటీ చేస్తున్నారని మీకందరికీ తెలుసు. మీకందరికీ ఇంకోటి కూడా చెప్తున్నాను, మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే అది ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం, మీ ప్రభుత్వం. కాబట్టి అదే విధంగా మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు chandrababunaidu గారు. కాబట్టి ఆయన్ని తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, chandrababunaidu గారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది సోదరీమణులు ఉన్నారు. ముందు వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు వాళ్ళే నా బలం ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా. కాబట్టి వాళ్ళకి ముందుగా అమ్మ, మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అదే విధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తారు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 నెలకి చొప్పున ఇస్తారు. అదే విధంగా తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటారో, ఇప్పుడు మీకు ఒక బిడ్డకి ఇస్తుండొచ్చు, మళ్ళీ ఇంకో బిడ్డని మనం చదివించుకోలేము. అలా కాకుండా మీకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు chandrababunaidu గారు అధికారంలోకి వస్తే. కాబట్టి మీరందరూ తప్పకుండా ఆలోచించి మీ ఓట్లు వేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా అవ్వాతాతల పెన్షన్ ఇప్పుడు 3,000 ఇస్తున్నారు. గతంలో chandrababunaidu గారు 200 నుంచి 2,000 చేశారు. అది దాని తర్వాత గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో దాన్ని 3,000 చేసింది. ఇప్పుడు chandrababunaidu గారు తిరిగి అధికారంలోకి వస్తే జూన్ నెలలో ఈ మిగిలిపోయిన 3,000 ప్లస్ 4,000 కలిపి 7,000 ఇచ్చి దాని తర్వాత నుంచి ప్రతి నెల 4,000 పెన్షన్ మీకు రాబోతుంది. అలాగే వికలాంగుల పెన్షన్ 6,000 రాబోతుంది. 3,000 నుంచి 6,000 చేశారు. ఇవన్నీ కూడా మీరు ఇదివరకు అయితే మాకు ఇంటికి వచ్చేది, ఇప్పుడు రాదేమో అనుకోబాకండి. ఇప్పుడు కూడా వాలంటరీ వ్యవస్థ కొనసాగించబోతున్నారు chandrababunaidu గారు. వాళ్ళకి ఇది వరకు 5,000 ఇస్తే ఇప్పుడు 10,000 ఇచ్చి ఇంకా మెరుగైన సేవలు తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి అందించబోతున్నారు. కాబట్టి అందరూ ఒకసారి ఆలోచించండి. ఇంకా ఇక్కడ యువకులు ఉన్నారు ఎంతో మంది. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, వాళ్ళందరికీ నేను చాలా రుణపడున్నాను. ఎక్కడికి పోయినా అమ్మ అమ్మ అని వస్తారు. ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో తండోపతండాలుగా యువకులు వస్తున్నారు అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. chandrababunaidu గారు మీకు అందరికీ 20 లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. మనకి నిరుద్యోగంలో ఎంతో మంది బాధపడుతున్నారు, ఎంతో మంది బిఈడి చేసిన వాళ్ళు, ఎంఈడి చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆయన తొలి సంతకం ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. అదే విధంగా నిరుద్యోగ భృతి కింద నెలకి 3000 ఇవ్వబోతున్నారు. ఇంకొకటి మీకందరికీ తెలుసు, నేను రోజు చెప్తున్నాను, మన ఎంపీ గారు Vemireddyprabhakarreddy గారు మీరందరు వినే ఉంటారు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. ఆయన ఎంపీ అయిన తర్వాత ఇఫ్కో సెజ్ లో, అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీలో, ఆ తర్వాత మీకు కూడా ఇక్కడ ఒకటి ఉందని చెప్పి విన్నాను నేను, పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసి, ఎందుకంటే మనం ప్రస్తుతం ఎలా చేస్తారో అని అడగొచ్చు అందరూ. ప్రస్తుతం మనం ఎన్డీఏలో భాగస్వాములం, సెంట్రల్ గవర్నమెంట్ లో మనకి భాగం ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ లో నుంచి నేను అవన్నీ మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మీ అందరి అదృష్టం. అవి తీసుకెళ్లి సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా మనం యాక్సెప్ట్ చేసుకొని నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి బిడ్డ, నిరుద్యోగి అయిన ప్రతి బిడ్డకి ఉద్యోగాలు వచ్చేలా చేస్తామని చెప్పి నేను గాని Vemireddyprabhakarreddy గారు గాని మీకు అందరికీ మాటిస్తున్నాం. అది తప్పకుండా చేసి తీరుతాం. ఈ 5 సంవత్సరాల్లో అందరూ మన జిల్లాలో వాళ్ళు మన జిల్లాలో ఉద్యోగాలు చేసుకునేటట్టు, ఉద్యోగం అనేది లేదు అనేది లేకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. ఇంకా మీకు ఇక్కడ లోకల్ ప్రాబ్లమ్స్ ఇచ్చారు. జాతీయ రహదారి రోడ్డు విస్తరణలో భాగంగా ఇల్లులు కోల్పోయిన బాధితులకు పక్కా ఇల్లులు లేవని, తప్పకుండా పక్కా ఇల్లు గృహాలు కేటాయించేలా ప్రత్యేక చొరవ తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. గతం పెద్ద పడుగుపాడు శ్మశాన వాటికను కబ్జాకి గురికాకుండా చుట్టూ ప్రహరీ గోడ కట్టించి గది నిర్మాణాలతో కూడిన కనీస వసతులు ఏర్పాటు చేస్తాను. శ్మశాన వాటికను కూడా కబ్జా చేశారంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మెయిన్ రోడ్ లో పక్క పక్కన ఉండేటివి కబ్జాలు చేసేసారు, భూములన్నీ కొట్టేశారు, కమిషన్లు తీసేసుకున్నారు లేఅవుట్ లో. ఆఖరాకి పడుగుపాడులో ఉన్న 5 ఎకరాల శ్మశానంలో కూడా 3 ఎకరాలు కబ్జా చేసేసారంట. మరి ఎమ్మెల్యే పర్మిషన్ తో చేశారంట. అదేదో మీరు విలేకరులు అందరూ చూడాలి కలిసి. నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు చూడండి, దాని తర్వాత నేనే వదిలిపిస్తాను దాన్ని. పడుగుపాడు ప్రజల ప్రయాణం దృష్ట్యా రైలు ప్రమాదాలు జరగకుండా అండర్ పాసెస్ ద్వారా వెళ్లేలా ఎన్టీఎస్ గేట్ దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు వరద నీరు గ్రామంలోకి రాకుండా ఇసుక రీచ్లను ఓపెన్ చేయకుండా నదికి ఇరువైపులా రిటైనింగ్ వాల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. చంద్రమౌళి నగర్ నుండి తరలిస్తున్న అక్రమ ఇసుక రవాణాలను నిరోధించి మీకు ఉచితంగా ఇసుకను అందిస్తామని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. chandrababunaidu గారు మనకి ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పి ఆల్రెడీ మాట ఇచ్చున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఇసుక దందాలు ఆపేస్తామని చెప్పి వాళ్ళకి ఇప్పుడు కూడా తెలియట్లేదు. ఆల్రెడీ ఎలక్షన్ జరుగుతుంటే ఇప్పుడు కూడా ఇసుక తోలుకుంటున్నారు. ఏ పక్క చూసినా లారీలు పోతున్నాయి. ప్రజల సంక్షేమ ఆరోగ్యం దృష్ట్యా దోమల బెడద లేకుండా ప్రతి వాడలో శానిటైజేషన్ చేపిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదల కోసం కాలనీలతో కూడిన ఇళ్ల స్థలాలు కేటాయించి నిర్మాణాలు చేపట్టేలా కృషి చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఒక్క సెంటు భూమి మీకు పేదవారికి ఇళ్లకి కేటాయిస్తుంటే chandrababunaidu గారు 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అంటే 12 అంకణాలు స్థలం మీకు ఇవ్వబోతున్నారు. అదే విధంగా నాణ్యమైన మెటీరియల్ తో ఇల్లు కట్టిపోతున్నారు, పక్కా ఇల్లు. తాగునీరు కోసం శిథిలావస్థలో ఉన్న ట్యాంకుల బదులు నూతనంగా ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించి కొళాయి కనెక్షన్ ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు ఇస్తాను. యాక్చువల్గా మన మేనిఫెస్టోలో chandrababunaidu గారు ఇది కూడా చెప్పున్నారు, ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు అందిస్తానని చెప్పున్నారు. అది తప్పకుండా మనకి పడుగుపాడులో కూడా అన్ని విలేజెస్ లో కోవూరు కాన్స్టిట్యున్సీలో అమలు పరుస్తానని చెప్పి నేను ఆల్రెడీ చెప్తున్నాను. పడుగుపాడు ఫిషర్ పాయింట్ నుండి చెర్లోపాలెం లింక్ రోడ్డుకు తార్ రోడ్డు వేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. పడుగుపాడు గ్రామంలో పశు వైద్యశాలను ఏర్పాటు చేయిస్తాను. పంట పొలాలకు వెళ్లే రైతులకు కాజావారి డొంకను రోడ్డుతో వేయిస్తానని చెప్పి, తార్ రోడ్డుతో వేయిస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ఇక్కడ మైనారిటీ సోదర సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, ఎలాంటి షరతులు లేకుండా ముస్లిం మైనారిటీలకు దుల్కన్ స్కీమ్ అందిస్తామని చెప్పి ఆల్రెడీ హామీ ఇచ్చున్నారు chandrababunaidu గారు. అది తప్పకుండా పాటిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ప్రతి ఏటా రంజాన్ పండుగ కూడా రంజాన్ తోఫా కూడా అందివ్వబోతున్నారు chandrababunaidu గారు. మైనారిటీ విద్యార్థుల కోసం ఇక్కడ ఉర్దూ పాఠశాల లేదని చెప్పి అడిగారు. అది తప్పకుండా మనము స్టేట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత chandrababunaidu గారి ద్వారా మనము దాన్ని తెచ్చుకుంటామని చెప్పి మన కాన్స్టిట్యున్సీకి, పడుగుపాడుకి మీకు మాట ఇస్తున్నాను. మస్జిద్ అభివృద్ధి కోసం ఇస్లాంకు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచే విధిగా కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. మీకు అందరికీ ఇప్పుడు మామూలు అయిపోయింది. ఇప్పుడు చూడండి, అన్ని నేను చెప్పేశాను, మీరు అందరూ అలాగే చూస్తున్నారు, ఈ మేడం ఏం చేస్తుందిలే, చెప్తా ఉంది, రోజు చెప్తుంది, అన్ని ఊర్లలో ఇదే చెప్తుంది అని అనుకుంటున్నారేమో. అది కానే కాదు. తప్పకుండా మీకు ఏం చెప్పానో అవి తప్పకుండా చేసి తీరుతాను. ఎందుకంటే మీకు అందరికీ నేను ఎప్పుడూ చెప్తున్నాను, నేను పాలకురాలను కానే కాదు, సేవకురాల్ని. మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాలనే కానీ నేను రాజకీయ నాయకురాలిని కాదు, అబద్ధాలు చెప్పేసి వెళ్ళిపోవడానికి. కాబట్టి నేను చెప్పింది తప్పకుండా చేస్తాను, లేదంటే నేను చెప్పనే చెప్పను. మీరందరూ నా బలం, మీకు అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. సామాన్య ప్రజల దగ్గర నుంచి కార్యకర్తలు, నాయకులు ఎప్పుడైనా ఎవరైనా నా ఇంటికి రావచ్చు, నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీ సమస్యలన్నీ నేను తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను మరోసారి. కాబట్టి అందరూ ఆలోచించి 2 ఓట్లు, ఒకటి నాకు ఎమ్మెల్యేగా, రెండోది ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీకి వేసి మమ్మల్ని గెలిపిస్తారని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం.
ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి బాయ్ బాయ్ ప్రసన్న అని చెప్పండి అందరూ.